హాయ్ వెల్కమ్ టు టీవీ న్యూస్ వార్తలు చదువుతున్నది సమస్యలను మెరుగుపరచడానికి 어. 상 그냥 다 ఆహ్వానిస్తున్నాం శ్రీ బజార్ రాకేష్ ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం శ్రీ नमक इधर गया था mm okay. ¿Y eso? de es padre మనం ఇక్కడ నుంచి ప్రపోసల్ పంపా దాని ఫాలో అప్ చేస్తున్నామని సో తర్వాత ట్రైబల్ స్టూడెంట్స్ ట్రైబల్స్ పిల్లలకు ఆధార్ రిజిస్ట్రేషన్ చేయాలి అని చెప్పడం కూడా జరిగింది దానికి ఎక్కడెక్కడ ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో అక్కడ ఆ ఏరియాని ఐడెంటిఫై చేసి అక్కడ మనకు ప్రత్యేక ఆధార్ సెంటర్ పెట్టడం కూడా జరుగుతుంది మనం ఇప్పుడు కూడా హండ్రెడ్ I uh -huh. देखे देखे हुणा हुणा तो। देखे देखे से